అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ నెంబర్లతో ఫోన్ వస్తే అస్సలు తీయకండి, కేంద్ర ప్రభుత్వం హెచ్చరిక అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్లపై ఆధారపడుతున్నారు. జేబులో డబ్బు లేకుండా కూడా పర్వాలేదు, కానీ స్మార్ట్ ఫోన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుందనడంలో ఎలాంటి సందేహమూ లేదు. దీంతో సైబర్ మోసగాళ్లు స్మార్ట్ ఫోన్లను టార్గెట్ చేస్తున్నారు. ఫోన్లోనే ముఖ్యమైన సమాచారాన్ని హ్యాక్ చేస్తూ డబ్బు దోచుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో ఆన్లైన్ స్కాముల కేసులు ఎక్కువగా పెరుగుతున్న సంగతి తెలిసిందే. మొబైల్ హ్యాక్ చేయటం, ఎస్ఎంఎస్ ద్వారా మోసం, అలాగనే డిజిటల్ అరెస్ట్ లాంటి వివిధ పద్ధతుల్లో ప్రజలను మోసం చేస్తున్నారు కేటుగాళ్లు. ఈ నేపథ్యంలో డిజిటల్ అరెస్ట్ వల్ల కలిగే నష్టాల నుంచి తమను తాము రక్షించుకోవాలని ప్రజలకు ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. నిర్దిష్ట నెంబర్ల నుంచి వచ్చే కాల్స్కు ఎలాంటి సమాధానం ఇవ్వకుండా ఉండాలని వినియోగదారులను హెచ్చరిస్తుంది. ఈ నెంబర్ల నుంచి వచ్చే కాల్స్లను టెలికమ్యూనికేషన్ విభాగానికి చెందిన చెక్స్ పోర్టల్లో నివేదించాలని సూచించింది. ఇక ఈ కాల్స్ను ఎత్తకండి. డాట్ తన అధికారిక ఎక్స్ ఖాతా నుండి పోస్ట్ చేస్తున్నప్పుడు అంతర్జాతీయ కోడ్ గురించిన సమాచారాన్ని షేర్ చేసింది. ఈ నెంబర్ల నుంచి వచ్చే కాల్స్ను లిఫ్ట్ చేసే ముందు అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది. ఇక్కడైతే మనకి ఇచ్చిన నెంబర్ల నుంచి ఫోన్లు కనుక వచ్చినట్లయితే అసలు తీయొద్దని చెప్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే ప్లస్ ఏడు ఏడు, ప్లస్ ఎనిమిది తొమ్మిది, ప్లస్ ఎనిమిది ఐదు, ప్లస్ ఎనిమిది ఆరు, ప్లస్ ఎనిమిది నాలుగు ఈ నెంబర్ల నుంచి ఫోన్ కాల్స్ వచ్చినట్లయితే ఆ ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయొద్దు, అలాగనే వారికి ఎలాంటి సమాధానమూ ఇవ్వొద్దని కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఈ నెంబర్ నుండి డాట్ లేదా ట్రాయ్ ఎప్పుడూ కాల్ చేయదని స్పష్టం చేసింది. ఈ నెంబర్ల నుంచి కాల్స్ వస్తే అస్సలు మాట్లాడవద్దని సూచించింది. మీ మొబైల్కు వస్తున్న ఫేక్ కాల్స్ని చెక్స్ పోర్టల్లోనూ రిపోర్టు చేయండి. పోర్టల్లో ఫేక్ కాల్స్ నెంబర్ను నివేదించిన తర్వాత ప్రభుత్వం ఆ నెంబర్ను బ్లాక్ లిస్ట్ చేస్తుంది. పైన పేర్కొన్న నెంబర్ల నుండి ఎవరికైనా వారి మొబైల్కు కాల్స్ వస్తే వెంటనే దానిని పోర్టల్లో రిపోర్ట్ అయితే చేయండి.